దివ్యాంగుల ముఖాల్లో చిరునవ్వులు పూయిస్తూ ఆత్మకూరు పట్టణంలో పండగ వాతావరణంలో దివ్యాంగుల ఎలక్ట్రిక్ ట్రై సైకిళ్లు పంపిణీ కార్యక్రమం.
నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో దేవాలయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారితో కలిసి దివ్యాంగులకు ట్రైసైకిళ్లు పంపిణీ చేశారు. వీపీఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో దివ్యాంగులకు అరవై లక్షలు విలువ చేసే నూట యాభై ఎలక్ట్రిక్ మోటార్ ట్రైసైకిళ్లు పంపిణీ చేసిన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, మంత్రి ఆనం, ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర వికలాంగుల వద్దకు వెళ్లి వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకుంటూ ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరించారు మంత్రి, ఎంపీ, ఎమ్మెల్సీ. ఒక్కొక్కరికి నలభై వేలు విలువ చేసే ఎలక్ట్రిక్ ట్రైసైకిల్స్ ను ఉచితంగా అందజేయడం పట్ల తమ హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తూ నేతలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు దివ్యాంగులు.
నాకు అర్థం కావడం లేదు, నువ్వు చూడటానికి బాగుంది, ఏంటి ప్రాబ్లం అని తెలుసుకుందామని అడిగాను. ఇదే మీకు ఆ ప్యాంట్ మీకు కనపడదు.
సార్ గురువు వెనక్కున్నాను.
పూర్తి చేయమ్మా, పూర్తి చేయి, పూర్తి చేయి. జాబ్ ఇచ్చే పని చేద్దాం, సరేనా? ఇది వాడుకో జాగ్రత్తగా, ఎంపీ గారు ఇచ్చారు, జాగ్రత్తగా వాడుకో.
ఒక పక్క ఇట్టుండమ్మా, ఇట్టుండమ్మా, ఇట్టుండు.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. పది సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor T V Nagaraju, doctor K V Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, ఇరవై నాలుగు గంటలు అత్యవసర సేవలు, ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, T D P office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.